ఈ తరం వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
కలిసిమెలిసి ఉంటే బాగుంటుందండి. పిల్లలు, తల్లి తండ్రి, ఇంకా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉంటేనే అన్యోన్యం అంతా సంసారం నిలబడుతుంది. లేకపోతే ఏముందండి, ఇక్కడ విడిపోతారు. విడిపోతే ఎక్కడ ఎవరు వాళ్ళు అంతే అలా ఉంటారు. ప్రేమలు ఇప్పుడు లేవండి, తగ్గిపోయినాయి
ఏం చెప్తావు?
చాలా మటుకు. ఏదో ఇంకా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడం ఏదో జరిగిపోతూ ఉందనుకోవడం. అంత ప్రేమలు ఎక్కడ లేవండి ఇప్పుడు ఈరోజు.
అంటే ఒకప్పుడు ఒకళ్ళకి ఇంకొకళ్ళు భరోసాగా ఉండేవారేమో ఎక్కువ. అంటే అందరూ కలిసి సపోర్ట్‌గా.
సపోర్ట్ ఒకరు.
ఎందుకంటే వీళ్ళ పెదనాన్నగారి పిల్లలకు కూడా మా ఆయన చూసేవారు, వాళ్ళ అన్నయ్య పిల్లలు, నాన్నగారు వాళ్ళ బిడ్డలకు కూడా నేనే పెళ్ళిళ్ళు చేశానండి.
మా నాన్నగారు అన్నయ్య వాళ్ళ బిడ్డలు కూడా ఇప్పుడు ఇక్కడే ఉన్నారండి. వాళ్ళని కూడా అమ్మే, వాళ్ళ ఆడపిల్లలు కూడా అమ్మే చూసుకునేది.
పెళ్లి చేశాను, ఇద్దరు పిల్లలకు పెళ్లి చేశాను,
చూడండి, నాన్న ఎట్లయితే తన చెల్లెళ్ళు చూసుకున్నారో అట్లే నాన్న తరపు అన్నగారి పిల్లలు వాళ్ళు చనిపోయారు ఎర్లీగానే, వాళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేసింది అమ్మాయినండి.
పెళ్ళిళ్ళు చేసి చేశానండి.
హ్మ్.
వాళ్ళు
అమ్మ అలా చేసింది కాబట్టి అది మాకు మార్గదర్శకంగా ఉండి ఇప్పటికీ వాడు కొంచెం ఒక మాదిరి పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇల్లు కొని పెట్టడం కానీ, వాళ్ళకి పెద్దవాళ్ళు ఉంటే కనుక ఎవ్రీ మంత్ మా పెదనాన్నగారి అమ్మాయి ఉంటే వాళ్ళు ఆ ముసలి 70-75 ఏళ్ళు వాళ్ళకి ఎవ్రీ మంత్ మా ఇంటి నుంచి
హ్మ్. వాళ్ళకి తగిన సహాయం.
డబ్బు పంపిస్తుంటారు.
ఓ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. ఓ 10,000 15,000 అప్పుడు మెడికేషన్ వెళ్ళిపోతుంది.
మా అబ్బాయి మంచితనం అండి,
హ్మ్.
ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతూనే ఉంది.
పంపిస్తుంటాడు.
బ్యాంక్ పేరు నుంచి వెళ్ళిపోతుంది ఫస్ట్ అదంతా కూడా మా పెద్ద నుంచి వచ్చింది మాకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా వచ్చి అమ్మ అంత ప్రేమగా చూస్తారు, అంత ఇష్టంగా చూస్తారు.
హ్మ్.
అంటే అమ్మ ఇందాక చెప్పిన దాంట్లో ఇచ్చే మెసేజ్ ఏంటన్నది అమ్మ మాటల్లో చెప్పాలంటే, బంధాలు బాంధవ్యాలు అన్నది ఎనలేని ఆస్తిపాస్తులు. సో ఎలాగైతే డబ్బు ఎంత సంక్రమించింది, ఎన్ని ఆస్తులు వచ్చాయి ఫిజికల్గా అనే దాని మీద కంటే కూడాను ఇవి ఆస్తిగా తీసుకుంటూ దీన్ని విలువ ఎరిగి గుర్తెరిగి దాని ప్రభావం తెలుసుకుని అది కనుక మనం ఇచ్చిపుచ్చుకుంటే ఫ్యామిలీలో అంటే దాన్ని మించినటువంటి గొప్ప సంపద ఇంకొకటి ఉండదు.
ఇంకోటి.
కష్టాలు వచ్చినప్పుడు డబ్బు తీరుస్తుంది కాదండి, కష్టం వచ్చినప్పుడు ఒక భుజం తీరుస్తుంది, ఒక చేయూత తీరుస్తుంది. అది మన బ్లడ్ రిలేషన్ మనలో మనకి అది ఉండటం అనేది అదృష్టంగా ఫీల్ అవుతాం. అంటే ఒకసారి అమ్మ చూస్తే నాకు ఎందుకు అనిపిస్తుందంటే, అది ఎవరి ద్వారా సంక్రమించటానికి తన ఆ చెట్టు కొమ్మలమే కాబట్టి ఆ చెట్టుకే మనం ఆపాదించాలి. ఎక్కడో మామూలుగా ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము, ఇంతమందికి లైఫ్ రావటానికి దోహదపడ్డాము, ఇంతమంది కలిసికట్టుగా ఉండటానికి ఇదైంది అనుకో. అమ్మని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే, అబ్బా ఇలాంటి జన్మ మనకు ఎవరికైనా ఉంటుందా, ఇంతమంది మనుషుల చేత కొలవబడేవాళ్ళు, ఆరాధింపబడేవాళ్ళు, అభిమానించబడేవాళ్ళు, ఇంతమంది నా వంశమా, నా సంపద అని అమ్మ ఫీల్ అంత గొప్ప ఫీలింగ్ ఎవరికి ఉంటుంది?
సంపద.
మా చెల్లెలు కూడా వస్తుందని అనుకోవట్లేదు, సూర్య కూడా రేపు ఉంటుందని అనుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి గొప్పగా ఇది.
హ్మ్.
అండ్ ఆ రకంగా she very చాలా గొప్ప జన్మ అమ్మది.
గొప్ప
అమ్మకి చిన్న మానసికంగా చిన్న ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చింది. ఏదో నాన్న గుర్తుకొచ్చో, నాన్న లేరనో, లేకపోతే వాళ్ళ అమ్మగారు కూడా అదే టైంలో చనిపోయారనో, తన దగ్గరే ఉండారు ఏదో ఉన్నప్పుడు మేము అందరం సపోర్ట్గా ఉండి రా మా కొన్నాళ్ళు నా దగ్గర ఉందు అని చెప్పేసి అప్పట్లో అమ్మ వేరేగా ఉంటుంది. ఉన్నప్పుడు నేను ఒకటే మాట అన్నాను, అమ్మ నీలాంటి గర్భం అంటే అంజనమ్మదే గర్భం అని బయట ఎన్నోసార్లు నా ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగ్లో కానివ్వండి, స్పీచెస్లో కానీ అన్నవాళ్ళు ఎంతోమంది అన్నారు. వాళ్ళు ఆ మాట అంటే రీజన్ తెలుసా నీకు?
హ్మ్.
కోటాను కోటల్లో ఎంతమంది తల్లులకు నీకు వచ్చిన అదృష్టం, నీకు లభించినటువంటి వరం ఎవరికి లభిస్తుందమ్మా? బిడ్డలు ఎంతోమంది చేత కొనియాడబడుతున్నారు, ఎంతోమందికి సహాయపడుతూ ఆ రకంగా వాళ్ళందరి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఎంతోమందికి నిరంతరం హెల్ప్ చేస్తూ వాళ్ళ ఇది చూసుకుంటున్నారు. అవి ఆ భగవంతుడు మీరు చేస్తున్న పూజల వలన ఆ భగవంతుడు మన నెక్స్ట్ తరాలకు కూడా మనకి ఇలాంటిది వారసత్వంగా ఇస్తూ అదే రకంగా కొనసాగించేలాగా మనకు అదృష్టాన్ని ఇచ్చారమ్మా. ఇంతమంది ఎవరు నీ నుంచి వచ్చిన వాళ్ళే, నీలో పుట్టిన వాళ్ళే. నీ ఎంత గొప్ప గర్భం, ఎంత గొప్ప జన్మ నీది. అలాంటిది నువ్వు ఇలా అవటం ఏంటి?
హ్మ్.
ఎంతసేపటి ఇది ఒక హై లెవెల్లో ఉండాలి నీ ఫీలింగ్స్గా నువ్వు కానీ, అంతే నువ్వు ఇలాగా కుంగిపోవటం ఏంటమ్మా అని చెప్పినప్పుడు నిజమే కదా, నిజమే నేను అవటం ఏంటి, ఇది నీది కాదు నాది కాదు, నువ్వు నమ్ముకున్న భగవంతుడు నీకు ఇచ్చింది అనుకుంటావు కదా నువ్వు.
అంతే.
ఆ భగవంతుడి కృతజ్ఞత తీర్చుకునేలాగా ప్రతిరోజు ఆయన ధ్యానించు, ఆయన పూజలో ఉండు, నీకు ఆయనే ధైర్యం ఇస్తాడు. అంతేగా నువ్వు నెగిటివ్ సైడ్ ఆలోచించుకోమ్మా. మా అందరికీ పాజిటివ్నెస్ ప్రివేల్ చేసిన దానివి, ఇచ్చిన దానివి, అందించిన దానివి. అలాంటి నువ్వు నెగిటివ్ వైపు వెళ్ళిపోకూడదు అని చెప్తే అంతే, మళ్ళీ అటుపక్క ఎప్పుడు ఇంకెళ్ళలేదు. ఆంజనేయ స్వామి భక్తి ఆయనలో ప్రవేశపెట్టి చెప్పాలంటే ఆయనకి
ఇదే
హ్మ్.
నేను
అవునా?
ఈయనే.
అవునా?
నమ్మిన దేవుని ఇంట్లో నేనే ఇంట్రొడ్యూస్ చేశాను మా నాన్నకి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నానంత ప్రగాఢంగా నమ్మి ఆయన దానివలన లబ్ధి పొందారు. ఆయన అందులో మమ్మల్ని మించిపోయిన స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయనతోటి, ఆంజనేయ స్వామితో ఇంటరాక్ట్ అవుతూ.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయన నమ్మకంతో ఆయన నాన్న అంటుంటారు, అంతా నా గురువు నా పెద్ద కొడుకే అంటుంటారు, నా పెద్దోడే
<laughs>
అవును,
అంటుంటారు. నాన్న ఎన్నిసార్లు చెప్పాను.
గురువు.
హ్మ్.